సో ఈరోజు మనం తెలుసుకోవాల్సిన టాపిక్ ఏంటంటే, రామ రావణ యుద్ధంలో అత్యంత భయంకరమైన యుద్ధం చేసిన హనుమంతుడు మహాభారతంలో ఎంత ముఖ్యమైన పాత్ర పోషించాడో, అలాగే భీముడు హనుమంతుడు తలపడినప్పుడు ఏం జరిగింది, వీళ్ళిద్దరిలో ఎవరు అత్యంత బలవంతులు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ వీడియోని ఎండ్ వరకు మిస్ కాకుండా చూడండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. పాండవులు వనవాసంలో భాగంగా కొన్ని రోజులు గంధమాదన పర్వత శ్రేణుల్లో నివసించారు. ఆ సమయంలో ఒకరోజు భీముడు ద్రౌపది ఒకే అరుగు మీద కూర్చుని మాట్లాడుకుంటున్నప్పుడు వెయ్యి రేఖలతో సుగంధాన్ని వెదజల్లుతున్న ఒక తామర పువ్వు గాలికి వాళ్ళ దగ్గరికి వచ్చింది. అది చూసిన ద్రౌపది ఆ తామర పువ్వు తనకు చాలా నచ్చిందని, అటువంటి తామర పువ్వులు మరికొన్ని తీసుకురమ్మని తన పక్కన ఉన్న భీముడికి చెప్పింది. దీంతో భీముడు ఒక్కసారిగా లేచి అడవిలోకి తనకు అడ్డుగా వస్తున్న చెట్లను చీల్చుకుంటూ ఆ తామర పువ్వు ఎక్కడ నుండి వచ్చి పడిందో అటువైపుగా భీకరమైన శబ్దాలు చేస్తూ నడవడం మొదలుపెట్టాడు. ఆ భయంకరమైన శబ్దాలు విని అడవుల్లో రాక్షస జాతి స్త్రీలు భీముడి పరాక్రమాన్ని, తేజస్సుని దాక్కుని చూడడం ప్రారంభించారు. భీముడు చేస్తున్న విధ్వంసం వల్ల అడవిలో పక్షులు, జంతువులు మాత్రమే కాకుండా అదే గంధమాదన పర్వతాల్లో ఒక గుహలో నిద్రిస్తున్న ఒక మహావానరం కూడా ఉలిక్కిపడి లేచింది. ఆయనే మహావీర విక్రమ బజరంగిగా పిలువబడే హనుమంతులు వారు. ఇందులో భీముడు ఒక మహాశంఖాన్ని పూరించడం మొదలుపెట్టాడు. ఇది విన్న హనుమంతుడు తనకు బాగా కావలసిన వాళ్ళు కలవబోతున్నట్టుగా గ్రహించి ఒక్కసారిగా పైనుంచి భీముడిని చూశాడు. హనుమంతుడు భీముడు ఇద్దరూ వాయుదేవుని పుత్రులే. అందుకనే తన తమ్ముడిని కలవబోతున్నందుకు హనుమంతుడు చాలా ఆనందపడ్డాడు. అప్పుడు అక్కడున్న మహా వృక్షాలను వేర్లతో సహా పెగిలించి రెండు వైపులు వేస్తూ ఒక చిన్న దారిని మాత్రమే ఉండేలా చేశాడు. ఆ దారి మధ్యలో ఒక ముసలి వానరం తన తోకను అడ్డుగా వేసి పడుకొని భీముడు ఏం చేస్తాడో చూద్దామని వేచి ఉన్నాడు. ఇంతలో అక్కడికి వచ్చిన భీముడు ఆ తోక అడ్డుగా ఉండడం చూసి మళ్ళీ ఆ శంఖాన్ని గట్టిగా పూరించాడు. దీంతో హనుమంతుడు ఉలిక్కిపడినట్టు నటిస్తూ ఒక్కసారిగా భీముడి వైపుకు తిరిగి, ఒక ముసలి వానరం పడుకుందని కూడా చూడకుండా ఇంత భయంకరమైన ధ్వనులు చేస్తున్నావు, నిద్రలో ఉన్నప్పుడు ఇలా భంగం కల్పించకూడదని నీకు తెలియదా అని భీముడిని ప్రశ్నించాడు. అప్పుడు భీముడు, పాండురాజు కుమారుడు నేను, నన్నే ప్రశ్నిస్తావా? మర్యాదగా అడ్డు తప్పుకో, లేకపోతే వంద యోజనాలు ఎగిరిన హనుమంతుడిలాగా ఈ కొండను దూకి వెళ్లాల్సి వస్తుందని అన్నాడు. అప్పుడు హనుమంతుడు, ఏంటి వంద యోజనాలు దూకగలవా? నువ్వు అంత పరాక్రమవంతుడివే అయితే నా తోకను పక్కకు తీసి నడుచుకుంటూ వెళ్ళిపో చూద్దామని అన్నాడు. దీంతో భీముడు మొదట తన గదను ఒక చేత్తో పట్టుకుని తోకను పక్కన నెట్టడానికి ప్రయత్నించాడు. కానీ ఒక్క అంగుళం కూడా పక్కకు జరపలేకపోయాడు. ఈసారి తన రెండు చేతులతో బలవంతంగా తోకను ఎత్తడానికి ప్రయత్నించాడు.
వంద ఏనుగుల బలం కలవాడైన భీముడే ఒక్కసారిగా తన పట్టును కోల్పోయి కింద పడిపోయాడు. తన ఎదురుగా ఉన్నది మామూలు వానరం కాదని గుర్తించి మీరు ఎవరో దయచేసి చెప్పండి అని వేడుకున్నాడు. అప్పుడే ముసలి వానరంలో ఉన్న హనుమంతుడు ఒక్కసారిగా రామ రావణ యుద్ధంలో ఉన్నట్టుగా తన అరివీర భయంకరమైన ఆకారంతో మారాడు. ఆ రూపంలో ఆకాశాన్ని దాటిపోయి కాల్చిన పెనంలా భగభగా మండుతున్నట్టు ఎర్రటి కాంతులతో కనిపించాడు. తన సోదరుడు ఆయన సాక్షాత్తు ఆ హనుమంతుడే తన ఎదురుగా వచ్చాడని భీముడు ఆనందానికి అవధులు లేనప్పటికీ ఈ నిజ రూపాన్ని చూసి తట్టుకోలేక భయంతో మామూలు రూపంలో రమ్మని కోరాడు. అప్పుడు హనుమంతుడు మామూలు రూపంలో వచ్చి తన సోదరుణ్ణి కలుసుకున్నందుకు చాలా ఆనందంగా ఉందని చెప్పాడు. హస్తినాపురంలో కౌరవులు పాండవులు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో వింటూనే ఉన్నానని, ఒక్క మాట చెప్తే క్షణంలో హస్తినాపురం మీదుగా పర్వత శిఖరాలను తొలగిస్తానని, భీష్ముడిని ద్రోణుడిని కూడా నలిపేసి పాండవులు పట్టాభిషేకం చేయిస్తానని హనుమంతుడు చెప్పాడు. అప్పుడు భీముడు, మీ పరాక్రమం గురించి మాకు తెలియంది కాదు, కాకపోతే మేము యుద్ధం చేసి చంపుతామని ప్రతిజ్ఞ చేశాము, అందుకే మీరు అనుగ్రహించండి చాలు అని కోరాడు. అప్పుడు హనుమంతుడు కురుక్షేత్ర యుద్ధంలో ఎప్పుడు తనని స్మరించిన క్షణంలో ప్రత్యక్షమవుతా కృష్ణార్జున రథకేతనంలో కపిరాజుగా పాండవుల వెంట ఉంటానని మాట ఇచ్చి వెళ్ళిపోయాడు. అందుకే కురుక్షేత్ర జరుగుతున్నంతసేపు అర్జునుడు రథం మీద ఎన్ని అస్త్రాలను ప్రయోగించినా విఫలమయ్యాయి. యుద్ధం ముగిసిన అర్జునుడు కృష్ణుడు ఆ రథం నుంచి కిందకి దిగగా దిగిన మరుక్షణం అది కాలి బూడిదైపోయింది. సో ఇది హనుమంతుడి పరాక్రమం. సో ఈ వీడియో నేను మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మా అప్డేట్స్ మీ ముందుకు వస్తాయి. Thank you for watching this video.